Hi friends, welcome to Orey Macha YouTube channel. Chennai Super King జట్టులోకి rishabh pant అదిరిపోయే హింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హింట్ ఏంటిది అనేది గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. I P L two thousand twenty five start కావడానికి ఇంకా చాలా టైం ఉంది. అంతలోపు కన్నా మెగా ఆక్షన్ అయితే జరగనుంది. మెగా ఆక్షన్ వచ్చేసరికి నవంబర్ లేదా డిసెంబర్ మంత్లో జరిగే అవకాశం ఉన్నట్లుగా అయితే మన బీసీసీఐ వర్గాల నుంచి మనకు తెలుస్తున్న సమాచారం. అంతలోపు వచ్చేసరికి పది ఫ్రాంచైజీ రిటర్నింగ్ లిస్ట్ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుందని అయితే ప్రజెంట్ అయితే చర్చగా అయితే మారుతుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఐపీఎల్ గురించి అయితే ఇదే చర్చ నడుస్తుందని చెప్పుకోవచ్చు. చాలామంది క్రికెటర్లు వాళ్ళ సొంత ఫ్రాంచైజీని వదిలి వేరే జట్టుకు వెళ్తున్నట్లయితే రకరకాల రూమర్స్ అయితే రావడం జరిగినాయి. ఈ మధ్య కాలంలో rishabh pant వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ వదిలేసి చెన్నై సూపర్ కింగ్లో వెళ్తున్నట్లుగా అయితే ఒక రూమర్స్ అయితే రావడం జరిగింది. అప్పుడైతే కొట్టిపాడేయడం జరిగింది. ఇప్పుడైతే మరోసారి అయితే ఒక అదిరిపోయే హింటుతోని rishabh pant మాత్రమైతే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్ జట్టులోకి rishabh pant వెళ్తున్నట్లుగా అయితే ఒక ట్విట్టర్ వేదిక ఒక హింటు కూడా ఇవ్వడం జరిగింది. ఆ హింటు ప్రజెంట్ సోషల్ మీడియాలో తెగ అంటే తెగ వైరల్ అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ వచ్చేసరికి rishabh pant ఢిల్లీ క్యాపిటల్ కెప్టెన్గా అయితే ఆడుతున్నాడు. అయితే ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ వదిలేసి చెన్నై సూపర్ కింగ్ జట్టులోకి వెళ్తున్నట్లుగా అయితే ఒక హింటు రూపంలో చెప్పడం జరిగింది. ఆ హింటు వచ్చేసరికి తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు నటించిన కబాలి సినిమాలో ఒక పో పోస్టర్ ఉండడం జరిగింది రజనీకాంత్. అదే పోస్టర్ను యాజ్ టీజ్గా దింపడం జరిగింది మన rishabh pant మాత్రమైతే. పోస్టర్ను బట్టి చూస్తే మన rishabh pant వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ జట్టులోకి నైంటీ పర్సెంట్ వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు క్లియర్ కట్గా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. గతంలో కూడా మహేంద్ర సింగ్ ధోని గారు వచ్చేసరికి సేమ్ ఇటువంటి పోస్టర్నే రిలీజ్ చేయడం జరిగింది చెన్నై సూపర్ కింగ్ జట్టులో రాబోతున్నట్లుగానే. అదేవిధంగా ఇప్పుడు rishabh pant కూడా ఇదే మాదిరిగా అయితే ఇప్పుడు పోస్ట్ పెట్టడం చాలా అంటే చాలా చర్చనీయంగా మారిందని చెప్పుకోవచ్చు. నిజంగానే చెన్నై సూపర్ కింగ్లోకి rishabh pant వస్తున్నాడా లేదా అని అయితే క్లారిటీ అయితే లేదు. అటు Chennai Super King management clarity లేదు, ఇవ్వలేదు. అదేవిధంగా rishabh pant కూడా ఎటువంటి రియాక్షన్ మాత్రమైతే లేదని చెప్పుకోవచ్చు. దీనిపైన త్వరలోనే ఒక క్లారిటీ అయితే రానుంది. ఒకవేళ rishabh pant చెన్నై సూపర్ కింగ్ జట్టులోకి వస్తే మాత్రం అయితే కెప్టెన్తో పాటు వికెట్ కీపర్ పొజిషన్లో చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే అవుపిస్తుంది. కెప్టెన్కి చేస్తాడా లేదా అయితే ఖచ్చితంగా అయితే చెప్పలేము, కానీ వికెట్ కీపర్ పొజిషన్లో మాత్రం అయితే ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్ ఉపయోగపడుతున్నాయని అయితే క్రికెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతున్నాయి. ఎందుకంటే మహేంద్ర సింగ్ ధోని ఏజ్ మీద పడుతున్నాడు కొద్దీ ఈ ఒక్క సీజన్ ఆడే కష్టంగానే కనిపిస్తుంది. అతని ప్లేస్ రిప్లేస్ చేయడానికి rishabh pant ఎగ్జాక్ట్గా సూట్ అవుతాడని అయితే మనకు క్రికెట్ వర్గాలలో అయితే చాలా అంటే చాలా చర్చంగా మారుతుందని చెప్పుకోవచ్చు. ఒకవేళ చెన్నై జట్టులో వచ్చే కెప్టెన్ కూడా చేసే అవకాశం ఉన్నట్లుగా అయితే క్రికెట్ వర్గాలు అయితే చెప్పడం జరుగుతున్నాయి. ఇలాంటి రకరకాల రూమర్స్ అయితే ప్రజెంట్ సోషల్ మీడియా వేదిక అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. ప్రజెంట్ ఈ పోస్టర్ మాత్రం అయితే తెగ అంటే తెగ వైరల్గా అయితే మారడం చూస్తున్నాం మనం అయితే. మరి చూడాలి, రిషబ్ పంత్ ఢిల్లీ క్యాపిటల్ వదిలేసి చెన్నై సూపర్ కింగ్ జట్టులోకి వస్తాడా లేదా అన్నది అయితే మరికొద్ది రోజుల్లో అయితే మన క్లారిటీ రాబోతుంది. Almost one month one and half మంత్లోనే returning list ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుంది. అప్పుడైతే మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది రిషబ్ పంత్ ఏ జట్టులో ఉంటాడో, ఏ జట్టులోకి వెళ్ళిపోతాడో అనేది. అప్పుడైతే క్లియర్ కట్గా మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.